తరుణ్ గారు తరుణ్ బాస్కారు సార్ సార్ పదేళ్ళు అయిపోయింది సార్ సార్ మీరు అడ్వాన్స్ మరీ క్రిస్మస్ సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్నే పట్టుకుని అందరూ ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ఓ ప్లాప్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాని బట్టుగా అందరూ ట్రాల్ చేయాలి అది పర్ఫెక్ట్ కదా సార్ మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి ఐదు రూపాయలకి ఏమొస్తుందమ్మా ఐదు రూపాయలకి ఏమొస్తుందా ఐదు రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది చలుబు తలనొప్పి ఒళ్ళనొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది బాస్ శాస్త్రి బామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది

సార్ చెప్పండి సార్ చెప్పండి టెన్ ఇయర్స్ సార్ ఇండస్ట్రీలోకి వచ్చి మీరు ఇండస్ట్రీలో టెన్ ఇయర్స్ పెట్టి మీరు కనిపిస్తూనే ఉన్నారు బట్ ఏదేదో చేస్తున్నారు డైరెక్షన్ అంటున్నారు అది అంటున్నారు ఇది అంటున్నారు కానీ సరైన సాలిడ్ డైరెక్షన్ ప్రాజెక్ట్తో ఎందుకు రావట్లేదు క్రీడాకాల కూడా స్టార్ట్ చేశారు అది అలాగా పక్కన ఉంది నాకు ఏంటంటే సార్ చిన్నప్పటి నుంచి నాకు క్లారిటీ లేదని మా నాన్న తిట్టేది అట్లనే ఉన్నా నేను అంతే ఇంకా నాలాడు చాలా మంది ఉంటారు ఇట్లా క్లారిటీ పొద్దున్న లేస్తే ఆ పతం ఎగరేద్దాం అనుకుంటా మళ్ళీ సాయంత్రం వచ్చి వాడు డైరెక్షన్ అనుకుంటా నేను జెన్యున్ చెప్తున్నా నేను జోక్ చేస్తలేను లేను మా మదర్ కూడా అంటారు ఏదో ఒక విషయం మీద ఉండరా అని చెప్పి కానీ నేను ఒక్కటి చెప్తా సార్ ఆమె ఎంజాయింగ్ లైఫ్ నేను నిజంగా చెప్తున్నాం వెరీ హ్యాపీ నాకు నచ్చిన పని నేను చేస్తున్నాం వెరీ హ్యాపీ గాడ్ గాడ్ గ్రేస్ అంత